Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. మనకు జూలైలో అత్యంత అద్భుతకరమైనటువంటిది ఉంది ఏమిటి అనుకుంటే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు, ఆషాఢ మాసము.
నవరాత్రులు.
ఎక్కడ చూసినా కూడా ఏ అమ్మవారి దేవాలయంలో అయినా కూడా అద్భుతమే. అలంకరణలు కానీ, అమ్మవారికి సంబంధించినటువంటి బోనాల జాతర కావచ్చును, బోనాలు కానీ, ఈ అన్ని రకాలుగా అమ్మవారి యొక్క మాసంగా చెప్పుకునేటువంటిది ఆషాఢ మాసం.
అవును.
మరి యొక్క ఆషాఢ మాసంలో అంటే ఈ యొక్క జూన్ 1వ తారీఖు నుండి 31 వరకు కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం కంటే ముందుగా మీరు అబ్జర్వ్ చేసుకునేటువంటి విషయం ఏమిటి అంటే, ఇక్కడ నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, నామ నక్షత్రము, అదే మన నామ నక్షత్రం కావచ్చును, జన్మ నక్షత్రం కావచ్చును, వేరు వేరు ఉన్నట్టయితే వీరి జాతకం అనేటువంటిది కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. రెండవది, ఏ మానవునికైనా కూడా 36, 37 ఇయర్స్ తర్వాత మాత్రమే జాతకం అనేటువంటిది, ఈ 36, 37 సంవత్సరాల వరకు మాత్రమే జాతక సైకిల్ అనేటువంటిది పనిచేస్తుంది. దాని తర్వాత పేరు ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించినటువంటి జాతక సైకిల్ అనేటువంటిది రన్ అవుతుంది. మొత్తము ఇక్కడ 36, 36, 72 సంవత్సరాలు ఆఫ్టర్ వీరికి జాతకం అవసరం లేదు ఇక. అంటే ఎట్లా మీరు అనేటువంటిది అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే మనకు జస్ట్ ఇమాజినేషన్ అయ్యేది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇక్కడ, ఓకేనా? ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైనా పని పిల్లవాని పేరు కూడా పవన్ కళ్యాణ్ అయినప్పటికీ కూడా ఇమాజినేషన్ అనేది అక్కడ పవన్ కళ్యాణ్, అక్కడ యూనివర్స్ మనకి ఇచ్చేది, ఓకేనా?
ఆ వైబ్స్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అవును.
కనుక ఆ విధంగా మీ పేరును పిలిచి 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 కొంత మీ నామనక్షత్రం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రాశి నుండి ప్లస్ మైనస్ వైబ్రేషన్స్ అనేటువంటివి వస్తాయి, విన్నరా?
ఓకే.
కనుక ఇది అర్థం చేసుకొని మీరు పుట్టినటువంటి సమయం ఏమిటి, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయంలో ఈ దశ అంతర్దశలు ఏం నడుస్తున్నవి, దాన్ని బట్టి ఖచ్చితంగా జరిగింది జరుగుతుంది జరగబోయేది 100% చెప్పవచ్చు. కనుక ఈ విషయాన్ని కనుక్కొని తెలుసుకొని మీరు మరి యొక్క ద్వాదశ రాశులకు సంబంధించినటువంటివన్నీ కూడా మీరు తెలుసుకోండి ప్రిడిక్షన్.
గురుగారు, జూలై నెలలో తులారాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా ఒకసారి తులారాశికి సంబంధించినటువంటి లక్షణాలు చూసుకుందాం. వీరికి చాలా సుకుమారమైనటువంటి మనస్తత్వము, అదేవిధంగా సుఖజీవనము, చక్కటి ప్రవర్తన, చురుకుదనము, ప్రశాంతమైనటువంటి స్వభావము, గౌరవము, శుచి శుభ్రత అధికము, వినోద విలాసములు అధికముగా కూడా ఇష్టపడలేరు. అంటే ఏదో ఫ్రెండ్స్తో ఇటు వెళ్దాము అటు వెళ్దాము, ఈ పార్టీ ఆ పార్టీ అనేటువంటి దాంట్లో ఎక్కువ కూడా వీళ్ళు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అధిక సంచార ప్రియులు, తిరగడం అంటే ఇష్టం, అటు ఇటు ఇటు అటు ఏదైనా కార్లో కానీ టూ వీలర్ కానీ మన విదేశీ ప్రయాణాలు కానీ లేదా ఏమైనా తీర్థయాత్ర ప్రయాణాలు కానీ ఇట్లా. క్రయ విక్రయాల యందు అభిరుచి గలవారు. ఏమైనా కొనాలన్నా అమ్మాలి అన్నా కూడా మార్కెటింగ్ ఫీల్డ్లో ఎవరైనా ఉంటే మాత్రం బాగుంటుంది. బంధు ప్రేమ అభిమానవంతులుగా ఉండేటువంటి, అంటే బంధువులకు సంబంధించినటువంటి ప్రేమ ఎంతో అభిమానంగా ఉండేటువంటి పరిస్థితి. ధనకాంక్ష మాత్రం అధికంగా ఉంటుంది. పొగడ్తలకు లొంగిపోతారు. నిజాయితీ పరులు, అలంకార ప్రియులు అనుకోవచ్చును. చిత్రమైనటువంటి లక్షణము అంటే మనం ఇటు మాట్లాడుతుంటే ఇట్లా చూస్తూ ఉంటాం, మనం మాట్లాడుతున్నది ఇతనితోనైనా కాదా అనేటువంటి ఆలోచన వస్తుంది మనకు, అట్లా ఉంటుంది. మరి ఇలాంటి జాతకులకు ఎట్లా ఉంది అనుకుంటే వీరికి రవి శుక్రులు ఈ నెలలో శుభంగా మారబోతున్నారు. కనుక వ్యాపారమందు లాభాలు, ఇంటి యందు విందు వినోదము, బంధుమిత్రుల కలయిక, ధనధాన్య లాభాలు, దాన ధర్మములు చేయుట, మీ మంచితనము చూసి చాలామంది మిమ్మల్ని ఆశ్రయించేటువంటి పరిస్థితి, విదేశీ ప్రయాణాలు సఫలవంతం అయ్యేటువంటి పరిస్థితి. ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే కొంత ఇబ్బందికరంగా సఫలవంతం అయ్యేటువంటి పరిస్థితి. విఫలం అంటేనేమో మనకు డిస్టర్బెన్సెస్ వచ్చేటువంటి పరిస్థితి. సఫలవంతము అంటే బాగానే ఉంది మరి, కానీ మీ జాతకంలో కూడా ఒకసారి చూసుకోవాలి. ఆ పంచమాత కానీ 12th భావం కానీ నడవకుంటే మాత్రం కాస్త ఇబ్బంది అయితే అవుతుంది. మృష్టాన్న భోజనం ఉన్నది కాస్త, మరి ఎందుకు అంటే గురువు 8వ స్థానంలో, శని 4వ స్థానంలో ఉండడం చేత కాస్త ఇబ్బందులు ఉన్నవి. అవి ఎలాంటి ఇబ్బందులు అంటే ఆటంకాలు, ప్రయాణాలలో కావచ్చును, లేదా ఉద్యోగ ప్రయత్నాలలో కావచ్చును, లేదా ఏదైనా భూ సంబంధిత విషయాలలో కావచ్చును, లేదా అన్నదమ్ములకు గొడవలు కావచ్చును, లేదా తల్లి కొడుకుకు గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి కావచ్చును. మొన్న ఎక్కడో వీడియో చూశాను నేను, తల్లిని చితకబాదిన కొడుకు అని చెప్పి, మొన్ననే అంత 2 రోజులు అవ్వటం లేదు, వృద్ధ అమ్మను చితకబాదిన కొడుకట, తమిళనాడా ఎక్కడో చెప్పలేం ఇందరా. కనుక వాహన ప్రమాదాలు ఉన్నవి, స్థాన చలనములు ఉన్నవి, ఇంటి యందు ఐకమత్యం లేకుండుట, చిల్లర తగాదాలు ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఉంది సింహ తులారాశి వారికి. ఎందుకంటే గురుబలం పోయింది వీరికి. గురుబలం లేదు కనుక గురువును బాగా ఆరాధించుకోవాలి. గురువుల పట్ల చాలా ప్రేమగా ఉండాలి, పూజ్యులను గౌరవించాలి. మరి ఇంకా చూసుకున్నట్టయితే వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగానే ఉన్నవి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు ఏవైతే మీరు జాబ్ చేస్తున్నారో మరొక బాధ్యత అప్పగించేటువంటి పరిస్థితి, దానివల్ల ఇబ్బందులు. ఇంకా దూర ప్రాంత ప్రయాణాల వలన కాస్త బ్యాక్ పెయిన్ కావచ్చును, కాస్త అలసిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ప్రయాణాల వలన కూడా ఇబ్బందులు ఉన్నవి. కానీ సేవా కార్యక్రమాలలో పాల్గొని అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ఏవైనా భగవంతుని సేవ కావచ్చును, లేదా ఇంకా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అవుతూ ఉన్నది వడ్డన చేయడమా, లేకుంటే ఇలాంటివి ఏమైనా లైక్. ఇంకా చూసుకున్నట్టయితే కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నవి. ధనపరంగా మాత్రము బంధుమిత్రులతో ఉన్నటువంటి వివాదాలు సద్దుమణగయ్యేటువంటి పరిస్థితి. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు కాస్త ఈ నెల గడ్డు కాలం అని చెప్పి చెప్పుకోవచ్చును. నూతన వ్యాపార వ్యవహారాలు మాత్రము లాభసాటిగా ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు మాత్రము గోచరిస్తున్నాయి. ప్రమాద సూచనలు అయితే ఉన్నవి. ఇవైతే గమనించుకోండి తులారాశి వారు. ఎందుకంటే సప్తమ స్థానంలో 2022-23లో చక్కగా కూడా గురువు ఉండడం చేత అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళలేదు. ఇప్పుడు 8లో గురుడు వచ్చాడు కనుక కొంత హెల్త్ కావచ్చును, భార్యాభర్తలలో గొడవలు కావచ్చును, వ్యాపారంలో ఇబ్బందులు కావచ్చును, మీ తండ్రికి కాస్త హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది 100% కూడా.
ఓకే
ఇవన్నీ ఉన్నవి కనుక తప్పకుండా మీ యొక్క జాతక పరిశోధన చేసుకొని ముందుకు వెళ్ళండి. ఇక మీకు రెమెడీ అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే తప్పకుండా కూడా ఒకసారి అయితే రుద్రాభిషేకం చేసుకోండి ఈ నెలలో. మాస శివరాత్రి కానీ లేదా ఆరుద్ర నక్షత్రం కానీ ఒక సోమవారం రోజు కానీ మంచి ఫలితం ఉంటుంది.
ఓకే ఓకే గురుగారు.
All the best.
నమస్తే గురుగారు.